నమస్తే, welcome to today 18 news. Chennur press club లో జరిగిన ప్రెస్ మీట్ లో కౌన్సిలర్ రేవల్లి మహేష్ మాట్లాడుతూ గత సంవత్సరంలో నుండి ఇండ్లు లేని వాళ్లకు, నిరుపేదలకు ప్రభుత్వ భూముల్లో గుడిసెలు వేసుకొని తగు పట్టాలు ఇచ్చి పక్కా ఇండ్లు నిర్మించి ఇవ్వాలని పోరాటం చేస్తున్న వారిపై గుడిసెలు కూల్చివేయడం ఘోరమైన చర్య అని అన్నారు.
ఉన్నటువంటి వివేక్ గారు ఆ రోజు అక్కడికి వెళ్ళి, మేము మా ప్రభుత్వం వచ్చిన వెంటనే మీ పేద ప్రజలందరికీ మేము ఇల్లు కట్టిస్తాం, అక్కడే జాగలిస్తామని ప్రగల్భాలు పలికి నేడు గద్దెనెక్కిన తర్వాత వారి కొడుకు ఎంపీ గెలిపించుకున్న తర్వాత మరి ఆ యొక్క పేద ప్రజలపై మరి దాడి చేయడం నిజంగా హేయమైన చర్య అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. చెన్నూరు నియోజకవర్గ ప్రజలారా, దయచేసి ఆలోచించండి. కాంగ్రెస్ పార్టీ అనేది పేద ప్రజల మరి నిర్ణయాలకు వ్యతిరేకంగా మరి పనిచేస్తూ ఉన్నది. మరి ఎమ్మెల్యే గారు అయితే చుట్టం చూపుగా వచ్చి మరి వెళ్తూ ఉన్నాడు. దయచేసి ఎమ్మెల్యే గారు వారికి ఏదైతే గుడారాలు ఏర్పాటు చేసుకున్నారో వారికి ఇవాళ వారి పేద ప్రజల మీద మరి అసైన్ భూమి మరి భూబకాసులు మరి వందల ఎకరాలు కబ్జా చేసుకుంటే గుంటెడు జాగలేనటువంటి పేద ప్రజలను ఇవాళ పశువుల కంటే హీనంగా కొట్టడం హేయమైన చర్యగా మేము అభివర్ణిస్తూ మరి పేద ప్రజలకు ఇచ్చినటువంటి స్థలాలు వారికి వారికి ఇవ్వాలని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన మరి డిమాండ్ చేస్తాము. బావరావుపేట శివారులో ఈరోజు పేద ప్రజలు మరి సర్వే నెంబర్ 8లో బావరావుపేట శివారులో వారు గుడారాలు ఏర్పరచుకున్న వేళ మరి వారి గుడారాల వద్దకు వేల మంది గుండాలను తీసుకువెళ్ళి మరి అధికార పార్టీ నాయకులే ఈ యొక్క దాడికి పాల్పడ్డారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ యొక్క దాడి వెనుక గౌరవ శ్రీ ఎమ్మెల్యే చెన్నూరు గారు ఉన్నారని ఈ సందర్భంగా నేను వారికి హెచ్చరిస్తూ ఉన్నాను. దయచేసి మీరు గిట్ట లేనట్టయితే పేద ప్రజలు ఈరోజు దాడికి పాల్పడ్డారు, గొడ్లను బాదినట్టు వారిని కొట్టడం జరిగింది. మరి గత సంవత్సరం ఏప్రిల్ మాసం నుండి మరి ఉన్నటువంటి పేద ప్రజలు మీరు ఎమ్మెల్యే అభ్యర్థిగా నిల్చొని మీ భూములు మీకు ఇప్పిస్తా, అక్కడనే ఇల్లు కట్టిస్తా అని శపథం చేసి నేడు ఎమ్మెల్యేగా మీ కొడుకు ఎంపీగా గెలిచిన తర్వాత ఈరోజు వారిని విచక్షణ రహితంగా కొట్టడం, దాడికి పాల్పడడం, ఇది అధికార పార్టీ నాయకుల అండదండలతోటే ఈ యొక్క దాడి జరిగిందని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి వారికి స్థలాలు వారికి ఇవ్వకపోతే బీఆర్ఎస్ పార్టీ పక్షాన తీవ్ర ఆందోళన చేస్తామని వారిని హెచ్చరిస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా భవిష్యత్ కాలం లోపల మీరు ఏదైతే వారి దగ్గరికి వెళ్ళి మీ బోర్లు లేపిస్తా, ఈయన ఇల్లు కట్టిస్తా, తదితర అంశాలను ప్రగల్భాలు పలికిన వివేక్ గారు నేడు ఈ దాడికి మరి మీరు ఆంతర్యం ఏంటిదో మీరు చెప్పాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలు ఉన్నారో, గుంటలు జాగలేని ప్రజలు ఉన్నారో వారికి ఎంక్వైరీ చేసి వారి స్థలాలు వారికి ఉంటేనే స్థలాలు ఇవ్వకండి, లేకుంటే మాత్రం అదే భూమిలో స్థలాలు ఇవ్వాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తాం.